హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వెజ్ రైస్ అండి. ఎలా చేయాలో చూడండి. వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Video చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఇప్పుడు యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బగారా పత్తా, బగారాకండి, అది అన్నీ కలిపి పోపులో వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా అండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్, కొద్దిగా కలుపుకోవాలి. దోరగా వేగాలండి. దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు క్యారెట్ ముక్కలండి. క్యారెట్ ముక్కలు వేసుకొని బాగా కలపాలి. బొబ్బరి గింజలండి. ఇవి కొంచెం కలుపుకొని కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కారం అండి, 1 స్పూన్ కారం, సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలపాలి. కలిపి మూత పెట్టేసుకొని కొంచెం ఫ్రై కావాలి. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి నేను 1 గ్లాసు రైస్ పోసానండి. గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి మనం. ఎసరు వచ్చేదాకా మూత పెట్టుకోవాలి. రైస్ను బాగా కడిగి 1 అవర్ నానబెట్టానండి. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
కలిపి మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు బాగా ఉడకాలి. ఉడికిందా లేదా చూసి ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా ఉడకాలండి. మూత పెట్టి నెయ్యి అండి. నెయ్యి వేసి బాగా మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. కొత్తిమీర అండి. చూడండి, బాగా ఉడికిపోయిందండి. వావ్, సూపర్గా అయిందండి. చూడండి, ఇప్పుడు బౌల్లో తీసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాము. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you అండి.